Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. అస్సాం tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali, Nellore జిల్లా. Proprietor Abid Khan, cell number 9849640350. ముఖ్య గమనిక, CMD NEWS సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ధర్మవరం శ్రీ సత్యసాయి జిల్లాలో ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖకు సంబంధించిన శాఖపై కొన్ని పత్రికలు అవాస్తవ వార్తలు రాయడం, నిరాధార ఆరోపణలు చేయడం మానివేయాలని డిస్టిక్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ అధికారి గోవింద నాయక్ తెలిపారు. ఈ సందర్భంగా వారు ధర్మవరం పట్టణంలోని ఎక్సైజ్ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ, జిల్లాలో నాటుసారాయి, అక్రమ మద్యమ అమ్మకాలు వాటిపై ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా అధిక సంఖ్యలో దాడులు నిర్వహిస్తూ కేసులను నమోదు చేస్తున్నామని తెలిపారు. అంతేకాకుండా జిల్లా వ్యాప్తంగా పట్టణ, గ్రామీణ ప్రాంతాలలో నాటుసారాపై, అక్రమ మద్యమాలపై ప్రజలకు అవగాహన కల్పించి వాటి వలన కలుగు నష్టాలను, కేసులను గురించి వివరించడం జరుగుతుందని తెలిపారు. అంతేకాకుండా జిల్లా వ్యాప్తంగా ఎన్ఫోర్స్మెంట్, ఈఎస్టీఎస్టీ అధికారులు దాడులు జరుపుతున్నారని తెలిపారు. మా దాడుల విషయంలో కల్తీ మద్యం ఆధారాలు లేవని, ఇవి వ్యక్తిగత ప్రయోజనాల కోసం కల్పించిన అద్భుత కల్పన అని వారు తెలిపారు. రాజకీయాలకు అతీతంగా, చట్టబద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు తాము ఖచ్చితంగా తమ విధులను నిర్వర్తిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐ చంద్రమణి, ఎస్ఐ చాందుబాషా, సిబ్బంది పాల్గొన్నారు.
ఎన్ఫోర్స్మెంటు, ఈఎస్టీఎఫ్, మళ్ళీ ధర్మారం స్టేషన్ సిబ్బంది, ఎస్ఐసిఎలతో కలిపి అన్ని మండలాల్లో ఈ
మా అది ఆఫ్ చేయి సునీత.
అక్రమ మద్యం, ఏబిఎస్ఎల్ మద్యం తప్ప ఈ ఎక్కడ కూడా అక్రమ మద్యం లేదు. ఇది మాకు రుజువైంది. అలాగే షాంపులు కూడా తీసినాము. మన చెక్ చేసినటువంటి పాయింట్లో కూడా మొత్తం 7 కేసులు కూడా డిలీట్ చేశాము. అంటే షాంపులు తీయడం కానీ, లేదంటే ఏదన్నా అక్రమంగా ఎవరన్నా అమ్ముతుంటే వాళ్ళు రాయడం కానీ ఇవన్నీ జరిగింది. సో కానీ పత్రికలు వచ్చిన మాదిరిగా ఎక్కడ కూడా అక్రమ మద్యం అంటే కల్తీ మద్యం అనేది లేదు. ఇది మీకు ఈ విధంగా తప్పుడు వార్తలు రాయడం వల్ల, ఆధారరహితమైన వార్తలు రాయడం వల్ల ప్రజల్లో అనుమానాల్ని, ప్రభుత్వం పైన మంచి అభిప్రాయం లేకుండా చేయడము, అలాగే డిపార్ట్మెంట్ ఉద్యోగస్తులు ఉద్యోగం చేసి ఈ బాధపడాల్సి వస్తుంది. అలాగే ఎక్కడో ఒక జిల్లాలో అంటే మనకు తెలుసు, గతంలో మా డిపార్ట్మెంటు ఎన్ఫోర్స్మెంట్ వింగ్ వాళ్ళే పకడ్బందీగా ఎక్కడన్నా అక్రమ మద్యం దొరికితే ఇమ్మీడియట్గా దాన్ని పట్టుకొని మొత్తం అందరినీ కూడా కేసులో ఇన్వాల్వ్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి ఆ కేసు నిర్మూలించారు. అది జరిగింది. కానీ ఎక్కడ మిగతా చోట ఎక్కడ జరిగినా కూడా తక్షణం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి మీరు కూడా ఏదైనా సమాచారం ఉంటే మనము కలిసికట్టుగా ఈ సమాజంలో ఈ ప్రభుత్వం రెవెన్యూ లాస్ కాకుండా అలాగే ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడేటువంటి ఈ కల్తీ మద్యం చేసే వాళ్ళు ఏమైనా ఉంటే మాకు సమాచారం ఏంటి. కానీ మంచి మద్యాన్ని అక్రమ మద్యం అని చెప్పి తప్పుడు సమాచారం రాయడము బాధాకరము. అందుకు మీ అందరికీ కూడా ఈ విధంగా తప్పుడు చేయడం వల్ల వారికి మేమైతే ఇంకా నుంచి మా పై అధికారుల సలహా సూచన మేరకు మేము చట్టపరంగా పోవాల్సి వస్తుంది. అలాగే న్యాయపరంగా కూడా కోర్టు ద్వారా కూడా ఈ విధంగా నోటీస్ ఇచ్చి వాళ్ళని ఈ సాక్ష్యాధారాలు లేకుండా అక్కడ సంబంధం లేని విషయాలని చేసి ఇట్లా ప్రజల్లో భయభ్రాంతులు చేయడం, ప్రభుత్వ రెవెన్యూ ఆదాయాన్ని గండుకట్టడం, అలాగే ఉద్యోగస్తులు ఉద్యోగం చేసే వాళ్ళని చేయనీయకుండా చేయడం, అటువంటి వాతావరణాన్ని చేయకూడదని చెప్పి ఇటువంటి వార్తలు రాసేటువంటి వాళ్ళందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. అలా చేయొద్దని, అలా చేసిన వచ్చనే మేము అయితే న్యాయపరంగా పోరాల్సి వస్తుంది. వాళ్ళని నోటీస్ కూడా త్వరలో అందరినీ ఇచ్చి వాళ్ళ దగ్గర ఏమైనా సమాచారం ఉంటే తీసుకొని దాని మీద తగిన చర్య తీసుకుంటే సిద్ధంగా ఉన్నాం.